హాయ్ అండి, welcome to my tripod stories. My tripod stories cooking వీడియోలో చికెన్ పికిల్ రెసిపీ షేర్ చేస్తున్నానండి. మా పిన్ని నాన్ వెజ్ రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి. ఈ నాన్ వెజ్ రిలేటెడ్ పికిల్స్ కూడా చాలా బాగా చేస్తుంది. అందులో ఈ చికెన్ పికిల్ ఒకటి చాలా, మా అమ్మాయికి మా పిన్ని చేసే చికెన్ పికిల్ అంటే చాలా ఇష్టం. నాకు చిన్నమ్మమ్మ చేసే చికెన్ పికిల్ కావాలి, నేను కాలేజ్కి హాస్టల్కి పట్టుకెళ్తానమ్మా అని అడిగిందని చేశానండి. ఈ చికెన్ పికిల్ అన్నంలోకి, ఇడ్లీ, దోశలకి, దిబ్బరొట్టె అంటారు కదండి, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. మా పిన్ని స్టైల్లో నేను చేసిన చికెన్ పికిల్ ఒకసారి చూడండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. పికిల్ టేస్ట్ ఇంకా లుక్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ పికిల్ కోసం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు, కారం, పులుపు ముక్కకి బాగా పట్టి తినడానికి చాలా బాగుంటుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి పసుపు ఉప్పుని ముక్కలన్నిటికీ పట్టించి పక్క కుక్కర్లో పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడకపెట్టాలి. కుక్కర్లో పెట్టి ఉడకపెట్టడం వలన కుక్కర్లో పెట్టిన 15 నిమిషాలు ప్రశాంతంగా మనం ఇంకా ఏదైనా పని చేసుకోవచ్చు.
ఇంకోటి, చికెన్ ముక్కలు వేరేగా వేపడం వలన మనం కట్ చేసినవే చిన్న చిన్న ముక్కలు, అవి వేగే టైంలో ముక్కలకి గరిట తగిలి తగిలి ముక్కలు విరిగిపోయి పొడైపోయి ఇంకా చిన్న ముక్కలు అయిపోతాయి. ఇలా ఆవిరి మీద చికెన్ ముక్కలు ఉడికించుకుంటే విరిగిపోకుండా మనం ఎంత కట్ చేసామో అంత ముక్క చక్కగా ఉంటుంది. ముక్క కూడా డౌట్ లేకుండా 100% ఉడుకుతుందండి. ఇలా చికెన్ ముక్కలు ఆవిరి మీద ఉడికించుకోవడానికి పెట్టేస్తే ఎక్కువ వేయాలి. నూనె మరీ ఎక్కువగా కాగిన తర్వాత చికెన్ ముక్కలు వేస్తే ముక్కలు వేసిన వెంటనే వేగిపోయిన కలర్లో వచ్చేసి ముక్కలు సరిగ్గా వేగాయో లేదో కూడా అర్థం కాదు. స్పూన్స్ కారం పడుతుంది. లాస్ట్లో my favourite eastern chicken masala ఒక స్పూన్ వేసి అన్నీ కలిపి 1-2 నిమిషాలు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. ఫైనల్గా నోరూరించే కలర్లో మంచి గ్రేవీ.
ఎంత టేస్టీ అయినా పికిల్ ఇంట్లో ఉంటే అన్నిటినీ పక్కకు తోసేసి ముందుగా దీన్ని తినడానికి ఇష్టపడతారు, అంత బాగుంటుంది. ఈ చికెన్ పికిల్ ఒకసారి ఇలా ఆవిరి మీద ఉడకపెట్టి చికెన్ పికిల్ ట్రై చేయండి. ముక్క మరీ గట్టి పడిపోకుండా చికెన్ పీస్ చాలా చక్కగా వస్తుంది. మా పిన్ని స్టైల్లో నేను చేసిన చికెన్ పికిల్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేసి మరిన్ని easy, healthy, tasty and variety recipes మీరు మిస్ చేయకూడదు అనుకుంటే please subscribe my tripod stories. ఈ రెసిపీ చూసి ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి.